హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనం వారం రోజుల నుంచి చెప్తూ వస్తున్నాము, జూన్ మొదటి తారీఖు నుంచి వారం రోజుల వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అని. ఆ విధంగానే ఈరోజు ఉదయం సమయం నుంచి కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఇటు విశాఖపట్నం అలాగే కాకినాడ పరిసర ప్రాంతాలు, విజయనగరం, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో ఉదయం సమయంలో తెల్లవారుజామున అర్ధరాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. అది జస్ట్ ట్రైలర్ మాత్రమే, అసలైన వర్షాలు ఇంకా ముందున్నాయి. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క. సంవత్సరం తర్వాత పూర్తిగా కూడా ఎల్నినో ప్రభావంతో వర్షాలు లేక ఏపీ తెలంగాణలో ఉన్న చాలామంది రైతులు ఇబ్బంది పడితే వాళ్ళందరికీ కూడా భరోసానిస్తూ నేనున్నానంటూ వచ్చేస్తున్నాడు వరుణుడు. రాయలసీమ నుండి ఉత్తరాంధ్ర వరకు, ఉత్తర తెలంగాణ నుండి దక్షిణ తెలంగాణ వరకు ఎక్కడ చూసినా వర్షాలు కురిసే అవకాశమే ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. ఈరోజు వర్షాలు పన్నెండు గంటల్లో ఎక్కడెక్కడ నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఈరోజు వర్షాలు సాయంత్రం సమయంలో, అర్ధరాత్రి సమయంలో, అలాగే రేపు తెల్లవారుజామున సమయానికి, అంటే ఈరోజు సాయంత్రం మూడు గంటల నుంచి మొదలయ్యే అవకాశం ఉంది ఎక్కువ ప్రాంతాల్లో. అలాగే రేపు ఉదయం ఏడు ఎనిమిది ఆ ప్రాంతం మధ్యలో వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఇటు ఈ రోజు నుంచి రాయలసీమ జిల్లాలో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు హిందూపురం కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అనంతపురం జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు ఉంటాయి. ఈ రోజు ఎక్కడైనా వర్షాలు మిస్ అయితే రానున్న రోజుల్లో పడే అవకాశం ఉంది. కానీ ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ముఖ్యంగా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే వీటితో పాటుగా కడప జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను అయితే రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో నిన్న ఏ విధంగా అయితే రాత్రి సమయంలో తెల్లవారుజామున నమోదయ్యో ఈ రోజు కూడా అదే విధంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం, కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే రానున్న పదహారు గంటల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అంటే ఈరోజు సాయంత్రం మూడు గంటల నుండి రేపు ఉదయం ఐదు గంటల మధ్యలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరి కొన్ని చోట్ల భారీ ఉరుములతో కూడిన భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ప్రజలందరూ ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక రానున్న రోజుల్లో రాయలసీమలో వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. దాని గురించి ఇప్పటికే సపరేట్ వీడియోలో అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. జూన్ ఒకటో తారీఖు నుండి పదో తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఈ సంవత్సరం వర్షాలు కుమ్ముడే కుమ్ముడిక. ఇది ఓవరాల్గా ఈరోజు ఏపీ తెలంగాణలో ముఖ్యంగా ఏపీలో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముఖ్యంగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, కరీంనగర్, అలాగే హన్మకొండ జిల్లా, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, హైదరాబాద్ కొన్ని ప్రాంతాల్లో ఈరోజు రానున్న ముఖ్యంగా రేపు తెల్లవారుజామున ఐదు గంటలు అలాగే ఈరోజు సాయంత్రం మధ్య మూడు గంటల మధ్యలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఖమ్మం ఖమ్మం సత్తుపల్లి ఈ ప్రాంతంలో.